అందరికీ నమస్కారం. Welcome to Jai Bharat. కూటమిలో కుదుపు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ ఒక కూటమిగా ఒక జట్టుగా కట్టింది. దీంట్లో కుదుపు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి లిస్టులు చేసుకుంటూ వచ్చేటప్పుడు కొంతమంది అలజడి, కొంతమంది పార్టీ మారిపోవడం, మాకు టికెట్ రాదని కాపులేట్లు ఇవ్వడం, ఇటువంటి సంఘటనలు జరిగినాయి. టీడీపీలో ఒకేసారి తొంభై ఒక్క మందిని వాళ్ళు చూపించడం, ఈయనేమో ఐదు మందిని ఎంతమంది ప్రకటించడం, ఒక వేవ్ పెరిగినప్పటికీ తర్వాత ఇప్పటికీ కూడా కూటమిలో ఇంకా అభ్యర్థులు మారుస్తారనే ఒక అలజడి, మరి కొన్ని చీట్లో స్పష్టత లేకపోవడంతో ఇప్పటికి కూడా ప్రచారానికి వెళ్ళలేని స్థితిలో కొంతమంది అభ్యర్థులు తెలుగుదేశం పార్టీలోను, బీజేపీలోను, జనసేనలోను ఇప్పటికే జరుగుతున్నదన్నమాట. అంటే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు వాళ్ళకి ప్రజల్లో వ్యతిరేకత వచ్చినప్పటికీ ధీటుగా ధీటుగా ప్రచారం చేస్తూ ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. కానీ కూటమిల అభ్యర్థులు ఇప్పటికీ కూడా కొంతమంది చాలా నియోజకవర్గాల్లో దగ్గర దగ్గర ఒక పదిహేను నుంచి ఇరవై నియోజకవర్గాలు ఇంకా మాది మారుస్తారేమో మాది మారుస్తారేమో ఏమో పరిస్థితి ఏంటో, ఇంకా కొన్ని దిక్కులు వ్యతిరేకత, నేను ఇండిపెండెంట్ కింద వేస్తానంటే నేను ఇండిపెండెంట్ కింద వేస్తానని కూటమిలో అభ్యర్థులు చెప్పడం, ప్రజల్లో అయోమయం క్రియేట్ అవ్వడం. అంటే కొంతమంది అనుకుంటారు టీడీపీలో కొంతమంది ఆ కొన్ని చోట్లే కదా ఇది, ఈ ఎఫెక్ట్ రాష్ట్రమంతా వ్యాపించే అవకాశాలు ఉంటాయి. వీటి మీద ఇంకా సరైనటువంటి స్పష్టత తీసుకోకపోతే కూటమి నాయకులు ఎలక్షన్లో, రాబోయే ఎలక్షన్లో చాలా ఇబ్బందులు, చిన్న చిన్న మైనస్లే పార్టీ దెబ్బతీసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకా కూడా ఉండి నియోజకవర్గంలో ఆయన మళ్ళీ రామరాజు గారు నేను ఇండిపెండెంట్ కింద వేస్తాం, ఆనపర్తి నియోజకవర్గంలో ఆయన తిరగమని స్పష్టత ఇచ్చిన బీజేపీకి సంబంధించినటువంటి ఆయన శివకృష్ణరాజు గారు ఇంకా ప్రచారంలో తిరగడం, హెచ్ఆర్లో కానీ తంబలపాలెంలో కానీ మరొకటి ఇంక అనకాపల్లి దగ్గర మరో నియోజకవర్గంలో అక్కడ మళ్ళీ బండా సత్యనారాయణరావు గారికి చూసాను ఐడియా లేదా నియోజకవర్గం పేరు ఒకసారి సారీ, ఏదో నియోజకవర్గం బండా సత్యనారాయణ గారికి మళ్ళీ అది ఇస్తానంటాం, అంటే ఆయన నియోజక పెందుర్తి కాకుండా మరో నియోజకవర్గం ఇస్తానంటాం, అక్కడ మళ్ళీ అభ్యర్థిని మార్చాలంటాం, ఇలా కొన్ని దిక్కులు అంటే వైసీపీలో కూడా రెండు మూడు నియోజకవర్గాల అభ్యర్థులు మారుస్తారు అని అన్నప్పటికీ టీడీపీ, why Janasena, BJP కూటమిలో అభ్యర్థులు మార్చేస్తారు అభ్యర్థులు మార్చేస్తారని ఒక అలజడి ఎప్పుడైతే జరుగుతుందో అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల్లో ఒక టెన్షన్ వాతావరణం, నాది మారుస్తారా మరి ఎవరిదైనా మారుస్తున్నారా ఏంటంటే, ఎందుకంటే సాక్షిలో ఒక న్యూస్ వస్తుంది, ఏబిఎన్లో ఒక న్యూస్ వస్తుంది, టీవీ నైన్లో ఒకటి వస్తుంది, ఇది ఉన్నటువంటి కన్ఫ్యూజన్లో, అంటే కన్ఫ్యూజన్ గేమ్ కూడా ఒకటి ఉంటుంది, మైండ్ గేమ్ కూడా ఉంటుంది. ఒక ప్రతిప ప్రతిపక్ష పార్టీలైనా అధికార పక్షాలైనా ఒకళ్ళ మీద తక్కువ ఒకళ్ళు మైండ్ గేమ్ ఆడుతూ ప్రజలు అయోమయాన్ని క్రియేట్ చేయడం వల్ల అది ఎవరికొరికి దెబ్బ తగులుతుంది. ముఖ్యంగా ఎప్పటికి కూడా కూటమి అభ్యర్థులు చాలా దిక్కులనే ఇబ్బందులు పడుతుంటే ఆ ఎఫెక్ట్ కూటమి మీద పడే ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి అధినాయకులు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి ఇప్పటికైనా తీసుకుంటూ బాగుంటుందేమని కోరుకుంటాం. జై భీమ్ అందరికీ.